నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము అభిజ్ఞా వర్ణనంలో పూర్వజన్మల smaranam గురించి తెలుసుకుంటూ సంవర్త వివర్త కల్పాలను గురించి కొంతవరకు చెప్పుకున్నాం. కల్పము అగ్నితో నశించేటప్పుడు ఈ నశించటము మూడు విధాలుగా ఉంటుంది. అగ్నితో నశించవచ్చు, జలంతో నశించవచ్చు, వాయువుతో నశించవచ్చు. అందులో అగ్నితో నశించేటప్పుడు కల్పాన్ని నశింపజేసే మహామేఘం లేచి కుంభవృష్టి కురుస్తుంది. వానలు పడుతున్నాయి కదా అని జనం అంతా విత్తనాలు వేసుకుంటారు. ఆ పైరు ఆవులు మేసేంతగా పెరిగినప్పుడు ఇక ఉరుమట ఉరుమటమే కానీ వర్షం కురవదు. ఎక్కడికక్కడ పైర్లన్నీ ఎండిపోతాయి. లోకంలో నీరంతా ఎండిపోతుంది. ఆ తర్వాత అంటే అది మొదలుకొని అనేక సంవత్సరాల వరకు అసలు వర్షాలు పడవని, అందువల్ల లోకంలో నీరంతా ఎండిపోతుంది. క్రమంగా చేపలు తాబేళ్ళు కూడా చనిపోయి బ్రహ్మలోకంలో పుడతాయి. నరకంలోని ప్రాణులు కూడా అంతే. నరకంలోని కొన్ని ప్రాణులు ఏడవ సూర్యుడు ఉదయించినప్పుడు నశిస్తాయి. ఇక్కడ ఈ అనుమానము రావచ్చు, ధ్యానం లేనిది బ్రహ్మలోక ప్రాప్తి ఉండదు. మొదటి ధ్యానమైనా చేసి ఉండాలి. కానీ వీరిలో కొందరు కరువు వలన పీడింపబడిన వారు, కొందరు ధ్యాన ప్రాప్తికి తగని వారు. వారు బ్రహ్మలోకంలో ఎలా పుట్టగలరు? దేవలోకంలో కలిగిన ధ్యాన బలంతో ప్రళయం సమీపించినప్పుడు ఆ సమయంలో లక్ష ఏండ్లు గడిచిన తర్వాత కల్పం నశిస్తుంది అని తెలుసుకొని లోకవ్యూహం అనే పేరు గల దేవతలు తలపై ఏమీ లేకుండా వెంట్రుకలు విరబోసుకొని ఏడుపు ముఖంతో చేతులతో కన్నీటిని తుడుచుకుంటూ ఎరుపు వస్త్రాలను ధరించి అతి వికారమైన వేషధారణతో మనుష్యుల త్రోవలో తిరుగుతూ ఇలా అంటారు: మార్షా, ఇప్పటికి లక్ష ఏండ్ల తర్వాత కల్పం నశిస్తుంది, ఈ లోకం నాశనమవుతుంది, మహాసముద్రం కూడా ఎండిపోతుంది, ఇంకా విశాలమైన ఈ భూమి సుమేరు పర్వతరాజం కూడా అంతమవుతుంది, నశిస్తుంది, బ్రహ్మలోకం వరకు నాశనమవుతుంది. కనుక మార్ష, మైత్రీ భావనను భావించండి. మార్ష అంటే ఇక్కడ మిత్రమా అనుకున్నాను.
కరుణాభావనను భావించండి, ముదితా భావనను భావించండి, ఉపేక్షా భావనను భావించండి, తల్లిదండ్రుల సేవ చేయండి, వంశంలోని పెద్దలను వయోవృద్ధులను గౌరవించండి అని చెబుతూ ఉంటారు. మీరు బ్రహ్మలోకంలో ఎలా పుట్టగలరు అంటే దేవలోకం దేవలోకంలో కలిగిన ధ్యాన బలంతో మీరు బ్రహ్మలోకంలో పుడతారు. మరి దేవలోకాన్ని ఎట్లా పొందుతారు అంటే అది చెప్తూ ఉన్నాడు. ఆ సమయంలో దేవతలు మానవులను మంచి మార్గంలో పెట్టడానికి ఆ ఎక్కడి దేవతలు వాళ్ళు లోకవ్యూహం అనే పేరు గల దేవతలు ఎరుపు వస్త్రాలు ధరించి ఏడుపు ముఖంతో వెంట్రుకలు విరబోసుకొని తల మీద ఏమీ లేకుండా కన్నీటిని తుడుచుకుంటూ మనుషుల త్రోవలలో తిరుగుతూ ఇట్లా అంటారు, మిత్రమా, లక్ష ఏండ్ల తర్వాత కల్పము నశిస్తుంది, ఈ లోకము నాశనమవుతుంది, మహాసముద్రం కూడా ఇంకిపోతుంది, ఇంకా విశాలమైన ఈ భూమి సుమేరు పర్వతరాజం కూడా అంతరించిపోతుంది, బ్రహ్మలోకం వరకు నశిస్తుంది, అంటే బ్రహ్మలోకం కింది వరకు. అందువల్ల మైత్రీ, కరుణ, ముదిత, ఉపేక్షా భావనను పెంపొందించుకోండి అని, ఇంకా తల్లిదండ్రుల సేవ చేయాలి, వంశంలో పెద్దలను గౌరవించాలి, వయోవృద్ధులను గౌరవించాలి అని చెబుతూ తిరుగుతూ ఉంటారు. ఆ మాటలు విని మనుష్యులలో అధిక సంఖ్యాకులకు భూమిపై ఉండే దేవతలకు సంవేగం కలుగుతుంది, త్వరపాటు కలుగుతుంది. అయ్యో మనం లోకం ప్రళయమైపోతుంది, మనం చచ్చిపోతాము, నరకంలోకి పోతాము అని భయము త్వరపాటు కలుగుతుంది. వారు మెత్తని మనస్సు కలవారై మైత్రి మొదలైన పుణ్యకార్యాలు చేసి దేవలోకంలో పుడతారు. అక్కడ దివ్యమైన అమృతాన్ని భుజించి వాయుకసినంలో పరికర్మ చేసి ధ్యాన లాభాన్ని పొందుతారు. వారుగాక కొందరు ప్రాణులు అపరాపర వేదనీయ కర్మ ద్వారా దేవలోకంలో పుడతారు. ఈ అపరాపర కర్మ వేదనీయ కర్మ అంటే పంతొమ్మిదవ భాగంలో చెప్పుకుంటాం మనం ఇక ముందు. ఇప్పుడు పదమూడవ భాగంలో ఉన్నాము, పంతొమ్మిదవ భాగంలో దాని గురించి విపులంగా చెప్పుకుంటాం. సంసారంలో భ్రమించే తిరిగే ఏ ప్రాణి కూడా అపరాపర వేదనీయ కర్మ లేకుండా ఉండదు. వారు కూడా అక్కడికక్కడే ధ్యాన లాభాన్ని పొందుతారు. ఈ విధంగా దేవలోకంలో పొందిన ధ్యాన లాభంతో బ్రహ్మలోకంలో పుడతారు. వర్షం ఆగిపోయిన చాలా కాలం తర్వాత రెండవ సూర్యుడు ఉదయిస్తాడు. భగవానుడు కూడా ఇలా అన్నాడు, భిక్షువులారా, ఒక సమయంలో అది జరుగుతుంది. ఇక్కడ సప్తసూర్యుల సూత్రాన్ని విపులంగా తెలుసుకోవాలి. ఆ సూర్యుడు ఉదయించిన తర్వాత రాత్రి హద్దు కానీ పగటి హద్దు కానీ తెలియదు. ఒక సూర్యుడు ఉదయిస్తాడు, ఇంకొక సూర్యుడు అస్తమిస్తాడు. లోకంలో ఎప్పుడూ సూర్యప్రకాశం ఉండే ఉంటుంది. సహజమైన సూర్యుడు సూర్యునిలాగా కల్ప వినాశక సూర్యుడు ఉండడు. అక్కడ ఆకాశంలో సహజమైన సూర్యుడు ఉన్నప్పటికీ మేఘాలు పొగమంచు కూడా ఉంటాయి. కల్ప వినాశక సూర్యుడు ఉన్నప్పుడు ఆకాశము పొగమంచు మేఘాలు లేకుండా అద్దంలా నిర్మలంగా ఉంటుంది. గంగా, యమున, సరభు, అచిరవతి, మహి ఈ ఐదు నదులు తప్ప చిన్న చిన్న నదులన్నీ ఎండిపోతాయి. సహజమైన సూర్యుడు ఉన్నప్పుడు మేఘాలు పొగమంచు కూడా ఉంటాయి. కానీ కల్ప వినాశక సూర్యుడు ఉన్నప్పుడు ఇవి ఉండవు అని. ఇవి పొగమంచు మేఘాలు లేకుండా ఆకాశం అద్దంలాగా నిర్మలంగా ఉంటుంది అని. ఇంకా ఆ తర్వాత చాలా సమయానికి మూడవ సూర్యుడు ఉదయిస్తాడు. దానితో మహానదులు కూడా ఎండిపోతాయి. ఆ సమయం కూడా గడిచిన తర్వాత నాలుగవ సూర్యుడు ఉదయిస్తాడు. అది పుట్టటం వలన హిమాలయాల నుండి పుట్టే మహానదుల మూలాలు అంటే గ్లేసియర్సు, అక్కడ ఉండే సరస్సులు, అవి కూడా అవి ఏమి ఆ మహాసరస్సుల పేర్లు సింహప్రపాతము, హంసపాతనము, కర్ణముండకము, రథకార సరస్సు, మానస సరోవరము, షడ్దంత సరస్సు, కుణాల సరస్సు, ఈ ఏడు మహాసరోవరాలు ఎండిపోతాయి. ఇందులో మనకు తెలిసింది మానస సరోవరము ఒక్కటే కదా. ఇంకా అవి కూడా ఉండే ఉంటాయి హిమాలయాల్లో.
ఆ తర్వాత చాలా సమయం గడిచిన తర్వాత ఐదవ సూర్యుడు ఉదయిస్తాడు. ఆ సూర్యుడు ఉదయించిన తర్వాత చక్రవాలమంతా కేవలం ఆవిరి మాత్రం ఉండిపోతుంది. ఎందుకనగా తేమ అంతా ఆవిరిగా మారుతుంది.
ఆ!
ఈ చక్రవాలంలాగే లక్ష చక్రవాలాలలో కూడా ఆవిరి మాత్రమే ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత చాలా కాలానికి ఆరవ సూర్యుడు ఉదయిస్తాడు. అప్పుడు చక్రవాలమంతా పొగతో నిండిపోతుంది. దీనిలాగే లక్ష కోట్ల చక్రవాలాలు కూడా, అంటే సృష్టి అంతా కూడా. ఆ తర్వాత చాలా కాలానికి ఏడవ సూర్యుడు ఉదయిస్తాడు. ఆ ఉదయంతో పాటే చక్రవాలమంతా పదివేల చక్రవాలాలతో పాటుగా అగ్నిజ్వాలగా మారిపోతుంది. ఇక అనేక సంవత్సరాల నుంచి వర్షం లేదు, ప్రాణులన్నీ ఎప్పుడో పోయినాయి వర్షం లేక తిండి లేక.
అవును. అవును.
ఇక ఈ ఉన్న ఈ భూతాలు కూడా, పంచభూతాలు కూడా మాడిపోవాలన్నమాట.
అవును.
అంటే ఈ భూమి ఇట్లాంటివన్నీ మాడిపోవాలని. నూరు యోజనాల సుమేరు శిఖరం కూడా పొడి పొడి అయ్యి ఆకాశంలోనే అదృశ్యమైపోతుంది.
హ్మ్.
ఆ అగ్నిజ్వాలలు లేచి చాతుర్మహారాజిక దేవలోకం వరకు వ్యాపిస్తాయి. దేవలోకాన్ని కాల్చి త్రయస్త్రింశ భవనాన్ని పట్టుకుంటుంది. మహారాజిక దేవలోకాన్ని కాల్చి ఆ పైనున్న ఆ ముప్పై ముగ్గురు దేవతల లోకం ఉంటుంది కదా, త్రయస్త్రింశ దేవలోకం, దాన్ని పట్టుకుంటుంది ఈ అగ్నిజ్వాలలు.
అవును. హ్మ్.
అలా మొదటి అది మొదటి ధ్యాన భూమిక వరకు పోతుంది. అలా అది మొదటి ధ్యాన భూమిక వరకు పోతుంది.
పోతుంది.
అక్కడ మూడు బ్రహ్మలోకాలను కాల్చి ఆభస్వర స్వరానికి వచ్చి ఆగుతుంది.
హ్మ్.
అక్కడ మూడు బ్రహ్మలోకాలను కాల్చి ఆభస్వర లోకానికి వచ్చి ఆగుతుంది.
అవును.
ఆభస్వర బ్రహ్మలోకం, బ్రహ్మలోకాలు పదహారు కదా.
అవును.
అయితే ఎట్టి స్థితిలో కూడా కొన్ని బ్రహ్మలోకాలు ఉంటాయి, అన్నీ పోవు.
అవును.
ఆ బ్రహ్మలోకం నుంచే మళ్ళీ ఇక్కడ పుట్టవలసిన ప్రాణులు వస్తారు.
ఉంటాయి.
సంస్కృత ధర్మము అనుమాత్రము ఉన్నంత వరకు కూడా అది ఆరిపోదు. సంస్కృత ధర్మం అంటే కృత్రిమమైనటువంటి విషయాలు, దేనికి ఉత్పత్తి ఉన్నదో అది అంతా సంస్కృత ధర్మమే.
హ్మ్.
అది ఉన్నంత వరకు అది ఆరిపోదు. సంస్కారాలన్నీ నశించిన తర్వాత, అంటే పుట్టినవన్నీ నశించిన తర్వాత నెయ్యితో కానీ నూనెతో కానీ మండే అగ్నిజ్వాలల బూడిద కూడా లేకుండా ఆరిపోతుంది.
నశించదు.
కింది ఆకాశంతో పాటు పై ఆకాశంలో కూడా నిబిడాంధకారం అలుముకుంటుంది. అంటే కింద పైన అంతా శూన్యం, అంతా
చీకటి.
చీకటితో నిండిపోతుంది. ఇక వివర్తకల్పము అంటే ఈ సృష్టి, ఈ చెప్పుకున్నదేమో ప్రళయం.
ప్రళయం సముద్రం.
ఇప్పుడు మనము మళ్ళీ సృష్టి గురించి చెప్పుకుంటూ ఉన్నాం. దాని తర్వాత చాలా కాలానికి మహామేఘం లేచి మొదట మెల్లమెల్లగా వర్షిస్తుంది. తర్వాత క్రమంగా తామరకాడ, చేతికర్ర, రోకలి, తాటి చెట్టు కాండం అంతటి ధారలుగా వర్షిస్తుంది. అలా వర్షిస్తూ పదివేల కోట్ల చక్రవాలాలంతటా కాలిపోయిన స్థానాన్ని నింపి అదృశ్యమవుతుంది. ఏ ఏ సృష్టి అయితే కాలిపోయిందో దాన్ని అంతా నీటితో నింపి అది అదృశ్యమవుతుంది.
అవును.
వాయువు ఆ నీటిని కింది నుండి ఇంకా నాలుగు దిక్కుల నుండి లేపుతూ ఘనీభవింపజేస్తూ గోళాకారంగా తామరాకు మీది నీటి బిందువులా మారుస్తుంది. అంత పెద్ద జలరాశిని ఎలా ఘనీభవింపజేస్తుంది అనే ప్రశ్నకు మధ్య మధ్యలో ఖాళీలను ఏర్పరచటం వలన అని సమాధానం. మొదట వాయువుచే ఇలా ముద్దగా చేయబడి ఘనీభవింపబడి తక్కువగా చేయబడిన ఆ జలము క్రమంగా క్రిందికి దిగుతుంది. క్రిందికి దిగిన తర్వాత బ్రహ్మలోక స్థానంలో బ్రహ్మలోకము, పైన ఉండే నాలుగు కామావచర లోకాలు, దేవలోకాల స్థానంలో దేవలోకాలు పుడతాయి. అంటే మళ్ళీ క్రియేషను మొదలవుతుంది అని.
జలం.
మొదట భూమి ఉన్న చోటులోనికి నీరు దిగిరావటం వలన వాయువులు వేగంగా వీస్తాయి. అవి దానిని నోరు మూయబడిన ధర్మకరణంలోని నీటిలా నాలుగు వైపుల నుండి మూసి ఆపి ఉంచుతుంది. ధర్మకరణం అంటే ఇది ఒక పాత్ర. ఈ పాత్రకు అన్ని సూక్ష్మమైన రంధ్రాలు ఉంటాయి. నోరును మూసి నీళ్ళల్లో ఉంచితే ఆ సూక్ష్మ రంధ్రాల నుంచే దాని లోపలికి నీరు చేరుకుంటుంది. ఒక రకమైన వడపోత పాత్ర అనుకో.
అందులో నీటి నీరు చేరినట్టుగా దాన్ని నాలుగు వైపుల నుండి మూసి ఆపి ఉంచుతుంది. అంటే నోరును మూసి దాన్ని నీళ్ళల్లో ఉంచినట్టుగా ఇది పాత్ర
అవును.
నోటిని ఆ విధంగా నాలుగు వైపుల నుంచి ఈ నీటి ఘనీభవించిన నీటిని ఒత్తిడితో ఉంచుతుంది అని. అప్పుడు శుద్ధమైన నీరు ఉపయోగంలోనికి వచ్చి పైన గల రసపృథివీ పుడుతుంది. అప్పుడు శుద్ధమైన నీరు ఉపయోగ ఉపయోగంలోకి వస్తుంది. ఆ నీరు పైభాగంలో ఇప్పుడు మనము పాలు వేడి చేస్తే పైన తెట్టులాగా వస్తుంది కదా, ఆ విధంగా రసపృథివీ అంటే రుచిగల మట్టి తయారవుతుంది.
అవును. అవును.
అది నీరు లేని పాయసం యొక్క పైపొరల రుచి వాసనలతో కూడి ఉంటుంది. పాయసం యొక్క పైపొరలాగా రుచిగా సువాసనతో ఉంటుంది.
అవును.
అప్పుడు ఆభాస్వర బ్రహ్మలోకంలో పుట్టిన ప్రాణులు ఇప్పుడు ప్రళయకాలంలో ఎంతవరకు కాలిపోయింది? ఆభాస్వర బ్రహ్మలోకము కింది వరకు కాలిపోయింది.
ఖాళీ.
ఆ ఆభాస్వర బ్రహ్మలోకంలో పుణ్యాత్ములైన ప్రాణులు పుట్టినట్టుగా చెప్పుకున్నాం కదా ముందు మనం.
అవును.
వాళ్ళు ఇక అప్పటికి వాళ్ళ పుణ్యము అయిపోతుంది. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అంటే పుణ్యం అయిపోయిన వాళ్ళు మళ్ళీ మానవలోకంలో పుడతారు అని.
అవును.
ఆ విధంగా వాళ్ళు అక్కడి నుంచి జారిపోయి భూమి మీద పుడతారు. వారు స్వయంగా తేజస్సును కలిగిన వారుగా ఆకాశ సంచారం చేసేవారుగా ఉంటారు. అంటే అప్పుడే బ్రహ్మలోకం నుంచి వచ్చిన వారు కాబట్టి ఆ గుణం ఇంకా వాళ్ళతో ఉండే ఉంటుంది అని. ఇది దీఘనికాయం అగ్గ అగణ్య సూత్రంలో చెప్పబడ్డది ఈ విషయం. వారు భూమి యొక్క రుచికి వశమై తృష్ణకు లోబడి దానిని ముద్ద ముద్దగా తినటం మొదలు పెడతారు. ఈ భూమి యొక్క పైపొర రుచిగా ఉన్నది కదా
అవును.
పాయసంలాగా, అందువల్ల ఆ రసతృష్ణకు వీళ్ళు లోబడతారు.
అవును.
టేస్ట్గా ఉన్నదే అని ముద్దలు కట్టుకొని తినటము మొదలు చేస్తారు దాన్ని.
తింటారు.
అప్పుడు వారి స్వీయ తేజము అదృశ్యమవుతుంది. ఆ దేవతా తేజము ఎందువల్ల అదృశ్యమైంది?
అది
తృష్ణ కలిగింది కాబట్టి. దేని మీద తృష్ణ కలిగింది? రసతృష్ణ, రుచి మీద తృష్ణ కలిగింది.
కలిగింది.
అది లేకముందు వాళ్ళు దేవతల్లాగా ఉండేవారు. అందువల్ల తృష్ణనే మానవుణ్ణి, అంటే దేవతను మానవునిగా, మానవుణ్ణి దానవునిగా మారుస్తుంది అని. అంతా చీకటైపోతుంది. వారు ఆ చీకటిని చూచి భయపడతారు. అప్పుడు ఆ భయాన్ని నశింపజేస్తూ అంటే వారికి స్వయం ప్రభ ఉండేది, స్వయంగా వాళ్ళు ప్రకాశం ప్రకాశంతో ఉండేవారు. వారి ఆ ప్రకాశము ఈ తృష్ణ వల్ల నశిస్తుంది, అప్పుడంతా చీకటిగా ఉంటుంది. అందువల్ల వాళ్ళు భయపడతారు. అప్పుడు ఆ భయాన్ని నశింపజేస్తూ ధైర్యాన్ని కలిగిస్తూ పూర్తి ఏవై మండలాల వరకు సూర్యమండలం పుడుతుంది. వారు దానిని చూచి వెలుతురు దొరికింది అని సంతోషించి మాకు భయాన్ని తొలగిస్తూ ధైర్యాన్ని కలిగిస్తూ ఉదయించింది అని దానిని సూర్యుడు అని పిలిచారు. అప్పుడు పగలు వెలుతురు దొరికిన తర్వాత రాత్రి పొద్దుగుంకగా మాకు దొరికిన ఆ వెలుతురు కూడా పోయింది అని మరలా భయపడతారు. మళ్ళీ వెలుతురు దొరికితే బాగుండును అని వాళ్ళు అనుకున్నప్పుడు వారి మనసును గుర్తించినట్లుగా నలభై తొమ్మిది యోజనాల వైశాల్యము గల చంద్రమండలం పుడుతుంది. మళ్ళీ చంద్రమండలము పుడుతుంది. ఇది ఇన్ని యోజనాలు అని బుద్ధుడు ఎక్కడా చెప్పలేదు. ఈ ఇది అట్టకథల్లోనైనా ఉండాలా, అయితే బుద్ధఘోషాచార్యులైనా చెప్పి ఉండాలా. సూర్యుడు ఎన్ని యోజనాలు నడువు, చంద్రుడు ఎన్ని, ఈ కొలతల జోలికి బుద్ధుడు ఎక్కడ పోలేదు. ఆయన అంతా శీలం, సమాధి, పన్య అంతే. ఈ భౌతిక విషయాల్ని ఆ కొలతల జోలికి ఆయన పోలేదు విషయాల్లో. వారి మనసును గుర్తించినట్టుగా, వారి కోరికను గుర్తించినట్టుగా అప్పుడు చంద్రుడు ఉదయించిండు. చందం అంటే కోరిక, ఆ కోరిక నుంచి కలిగిన వాడు కాబట్టి చంద్రుడు అని పిలువబడ్డాడు. ఇక్కడికి ఈరోజు.